లింగం తుపాకీ. అరే మా లింగం తిని పండుకున్నాడు అయింది.
అన్నా పెద్దన్న నమస్తేనే. రోజు పొద్దుగాల లేచి జోలి పెట్టేది ఇవాళ పొద్దు వేసిన ఏందన్నా ఎటు పోయినావు?
అరే ఎటు పోతా పోయి నేను రోజు పొద్దున్న లేచిందంటే పనికి పోడేనే. పని చేసుకొని అరిష్టతో నచ్చి ఇంత తిన్నాక ఇప్పుడే
ఏం కూర వండినావు అన్నా? మరి ఏం కూర చేసినావు?
మూత తుడుచుకుంటా బయటకు వచ్చిన. ఇక మరి నువ్వు కనిపించాలి కదా, కనిపిస్తే కదా మనం ముచ్చట పెట్టుకునేది.
సరే ఏం కూర చేసిన ఇంట్లో?
ఏం కూర ఉంటుంది నీ కూరలు పాడుగాను. మొన్న మొన్న ముంత తుఫాన్ వచ్చిందట, ముంత తుఫాన్ వచ్చింది కదా.
అది ముంత తుఫాన్ కాదే, మెంత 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 ముంత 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 కాదు, ముంత కాదు, ముంత తుఫాన్.
మరి మొంతా తుఫానా? అది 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 ఆ మొంతో మొంతో మొత్తానికి ముంత పోసిందంటే పోసింది. ఆ తుఫాన్ దెబ్బకు కూరగాయల చెట్లు పోయినాయి, ఆకుకూరలు అయితే కంటికి కనిపించకుండా పోయినాయి. ఎటు చూసినా నాకైతే కోడిగుడ్లు అవి పెట్టేటువంటి కోళ్ళు తప్ప ఏం కనిపిస్తలేవు.
ఇక నీకు గుడ్లంటే నీకు ఇష్టమేనే నీకు ఫస్ట్ నుండి, అందుకే రోజు గుడ్ల కూర తింటానవా?
ఇక మరి గవే గవే దేవుడు అవుతుంది, గట్లే నడుసుడు అవుతుంది. ఇంకేం సంగతి తమ్మి, మరి అంత మంచేనా?
సరే కానీ మాట మీద మర్చిపోయేదో అన్నట్టు రేపు మన స్కూల్లో ఏదో పండుగ ఉన్నదట, పిల్లల పండుగ.
ఏది మన పొలగాలు పోయే స్కూల్లోనా?
మర్కజీ స్కూల్లో మంచి పండుగ ఉన్నదట.
ఏం పండుగ? దీపాలు అయిపోయింది.
అట్లే పేరెంట్ మీటింగ్ ఉన్నదటనే, పేరెంట్ మీటింగ్.
హోని పేరెంట్ మీటింగ్ తలాగునా ప్రతి నెల పేరెంట్ మీటింగ్ అవుతుంది కదా. మా పొలగాడు వస్తాడు, నాకు చెప్తాడు, నాయనా నువ్వు రావాలి అంటాడు. మరి నేను ఎక్కడ పోయేటట్టున్నది? తెల్లారులేసి కూలికి పోతేనే ఓ 1000 రూపాయల కూలి, ఆ కూలి వస్తేనే కొంప కడుతుంది. లేకుంటే నేను ఇటు వస్తా, మరి పెద్ద సార్తో నా 1000 రూపాయలు ఇప్పిస్తావా నాకు కూలి?
ఇగో పెద్ద సార్ ఇస్తాడా, చిన్న సార్ ఇస్తాడా, పిటి సార్ ఇస్తాడా అని కాదన్న, స్కూల్ దగ్గరికి పోతే మొన్న మీ అబ్బాయిని చూసిన నేను, మా పిల్లగాన్ని తీసుకురావడం పోయినప్పుడు వాని కటింగ్ ఏందా ఇట్లా మెట్లు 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 ఉన్నది కటింగ్.
అరే వాడు స్టైల్ కటింగు. వాడు మొన్న నేను కూలికి పోయి వచ్చినాక, నాయన నాయన నాకు ఇది జుట్టు బాగా పెరిగిందంట, మా పీటీ సార్ బాగా కొడతాడు, 200 ఇయ్యి అన్నాడు. 200 ఇయ్యనంటే ఇక వానికి ఇక మనకు తప్పదు కదా, పొరాలకు జుట్టు పెరిగి అది కట్ చేసుకుంటా అంటే సరే 200 ఇచ్చినా జర మంచిగా చేయించుకో బిడ్డ అన్న. వాడు మంచిగా పోయిండు, ఆ కటింగ్ షాప్లోకి పోయిండు, చుట్టూ గుండు చేయించుకున్నట్టే చేయించుకున్నాడు, పైన టోపు పెట్టుకున్నాడు, పెట్టుకొని వచ్చిండు.
చింప చింప తోడుకి
అరే ఎంత ముద్దుకున్నాడు వాడు, సూపర్ ఉన్నాడు.
ముద్దుగున్నాడు కాదన్న, అది డైనోసార్ కటింగ్, డైనోసార్.
డైనోసరా?
అది డైనోసార్ కటింగ్, చింప కటింగ్. అని క్యాబ్ పెట్టుకున్నాడు, సంబరపడతాను. కానీ ఆడ పీటీ సార్ ఉన్నాడు, పీటీ సార్ కత్తెర కత్తెర పెట్టి చేస్తాడు.
అంటే అట్లా చేయించుకోవద్దా? కాకిరి పీకిరి కత్తిరించి పారుతాడా?
కాకిరి పీకి కత్తెర పెడతాడు. కట్టింగ్లు మంచిగా ఉండాలి పిల్లలకు, మంచిగా కట్టింగ్లు జుట్టు. మళ్ళీ ఇంకోటి చూసిన నేను, మీవాడు పూల పూల చెక్క డ్రెస్ వేసుకొని పోయింది ఎంత ఆడ పూల పట్టమంటాడు, పూల లేదు వానికి.
అయితే అట్లా కాదు కానీ నాకు ఇప్పుడు సమయతే లేదు ముచ్చట. అంటే చుట్టూ గుండులాగా చేయించుకొని పైన మంచిగా ఏది ఓ శత్రులాగా పెట్టుకొని పోతే అక్కడ పీటీ సార్ కత్తెర అందుకొని కాకిరి పీకిరి కత్తిరించి పారుతాడా?
కత్తిరించి పడేస్తాడు, మంచిగా జుట్టు మంచిగా ఉండాలని చెప్పిండు.
అరే నీ ఇది పరిశానే ఉన్నది.
నేను పోయినప్పుడు మా తమ్ముడు బాగానే ఉన్నాడు.
అయితే మళ్ళా గుండనే చేయించాలి వానికి, మేము నిమ్మలంగా చిన్నగానే చేయించాలన్నట్టు.
చేపియాలి. ఇగో కాలు జర కూర్చో.
జర కూర్చుంది అప్పుడు. మరి ఇప్పుడే తింటివి. అయితే ఇప్పుడు నువ్వు అంగిల ముచ్చట తీసినావు. మొన్న బతుకమ్మ పండుగ కంటే ఇంట్లో ఉన్నదానికి కూడా పట్టు చీర కొనియమనంటే ఏదో నెట్టేటి చీర కొనిచ్చిన పైసలు ఆడికి అయిపోయినాయి. అయిపోయినాక వీడు పోరగాళ్ళు వెళ్ళి బతుకమ్మ పండుగ నాకు కొత్త బట్టలు కావాలి అని. కొత్త బట్టలు కావాలంటారే కొడుకు ఆగురా జరా, దీవిలి పండుగ దీపాల పండుగ వస్తుంది కదా, అప్పుడు బాంబులతో పాటు బట్టలు కూడా కొరుకుతుంది తీరా అని చెప్పిన.
అన్నా పైడనా
అయితే నా ముచ్చట అయిపోనియవా నీ తొందరపాటుగాను ఆగరాదు.
అది కాదు, నువ్వు డ్రెస్సులు అంటే చెప్తానే, కొత్త డ్రెస్సులు నువ్వు కొనుడు కాదు, నువ్వు అసలే కడుపు చంపుకొని కాయ కష్టం చేసి వాడిని చదివిస్తాను.
అవును.
సర్కారు స్కూల్లో చదువుకున్న వాళ్ళకు గవర్నమెంటే 2 జతల బట్టలు ఇస్తుంది.
అరే రెండు జతల బట్టలు పడి బడికేసుకుపోవడానికి అని ఇస్తారు కదా.
మరి
వీడు పెళ్లిలకు పేరెంటాలకు పోతే కావాలంటే ఈడ పెద్దమరి పక్కకు జూడియోనో బోడియోనో ఉన్నది కదా, దానిలో పోయిండు. దానిలో పోతే 1500 రూపాయలని రెండు డ్రెస్సులు కొనిచ్చిన మంచిగా పూలు పూలు జోరదారుగా ఉన్నాయి. అరే కొడుకా నువ్వు బల్లె బట్టలు ఇచ్చిండు కదరా, అవి మంచిగా వేసుకొని రోజు పోవాలంటే వాడు నా మాట ఎందుకు వింటాడు? నేను అటు ఇటు పోయొచ్చే వరకు నన్ను మాయ చేస్తాడు, కొనిచ్చిన కొత్త బట్టలు వేసుకుంటాడు, వాడు భలే పోతాడు.
అక్కడ కూడా మళ్ళీ పీటీ సార్ ఉన్నాడే, పీటీ సార్ ఉన్నారు, మిగతా ఇన్ఛార్జ్ సార్లు ఉన్నారు.
అరే బాబ్రే.
నువ్వు ఖచ్చితంగా వానికి కటింగ్ మంచిగా చేపియాలి, స్కూల్ బట్టలు వేసే బడికి పంపాలి. ఇగో నేను మళ్ళీ మొన్న చెప్పినా కదా, మా అబ్బాయిని నేను తీసుకురావడం పోయినప్పుడు మధ్యాహ్నం భోజనం రోజు పోయినా, నువ్వు మీ వాడు లంచ్ బాక్స్ పెట్టుకొని తెచ్చుకొచ్చుకొని తింటాను, మధ్యాహ్నం భోజనం తింటలేడు సపరేట్.
అచ్చా. అరే మరి అట్లా కాదు, అట్లా కాదు మళ్ళా ఏ లేదు పొద్దుగా లేవగానే ఇక నా కోసం ఎట్లాగైతే ఇంత సర్ది కోసం వండుతుంది కదా, ఆ వండిన దానిలో ఇంత వానికి మంచిగా టిఫిన్ పెట్టితే మంచిగా పట్టుకుంటాడు పోతాడు.
మీకు అంతగానో ఎక్కువైనాయా పైసలు?
అంటే ఈ టిఫిన్ బంద్ పెట్టి అంటావు నువ్వు,
అన్నా వారానికి 3 గుడ్లు తినే తప్పించి తిను, రోజు తీరొక్క కూరతోని మంచిగా మధ్యాహ్న భోజనం పెట్టి ఆడ ఇన్ఛార్జీలు ఉండి ఒక మేడము సార్ వాళ్ళు పిల్లలు కూడా గ్రూపులు చేసి ఆడ పెట్టి మంచిగా భోజనాలు పెట్టిస్తాను.
ఎవరు గవర్నమెంట్ ఇస్తాంది.
నువ్వు ఈ లంచ్ పెట్టద్దు, ఇంటికాడ అక్కడ బల్లెనే తినిపించాలి, కటింగ్ బాగుండాలి, స్కూల్ డ్రెస్ వేసి స్కూల్కి పంపించాలి.
అంటే బల్లెనే తినిపియాలి అంటూ. అది కూడా ఇంత మనకు మిగులుబాటే అవుతుంది.
ఇంకోటి చెప్తానా, మీ వాడు రోజు ఇంటికి ఎన్ని గంటలకు వస్తాడా?
కానీ ఇంత ఆలోచిస్తలే నేను. వాడు మంచిగా చదువుకుంటా అంటే వాడు 4:30 వరకు వస్తాడు. 4:30 వరకు వచ్చి మంచిగా నా సెల్లు పట్టుకుంటాడు. మంచిగా వానికి చదువుకోవడానికి ఓ జాగా చూపి నాయన అంటే ఓ దగ్గర కిటికీ పక్కకు చూపెట్టిన మంచిగా ఆడ కూర్చుంటాడు. 4:30 నుంచి మొదలు పెడితే రాత్రి 11 గంటల దాకా సెల్లులో చూసుకుంటే మస్తు చదువుతాడు అన్న, సూపర్ చదువుతాడు.
అన్నా ఆ సెల్లులో ఏం చూస్తాడు వాడు, నిన్ను మోసం చేస్తాడు అన్న, మసిబుసి మరడిగా చేస్తాడు నిన్ను వాడు.
అరే చదవంత గల్లనే ఉన్నది నాయన అంటాడు వాడు.
నీకు నేను నువ్వు అందుకే పేరెంట్ మీటింగ్ రావాలని చెప్తాను నీకు నేను.
అరే ఇప్పటిదాకా రాకపోతే కదా నేను పోకపోతే కదా.
నీకేం తెలుసా, నేను మొన్న పోయినప్పుడు ఆడ ఎన్సీసీ వాళ్ళకి వేరే ఒకటి ఎక్సర్సైజ్ చేయిస్తాను, ఆ పక్కకు యోగా క్లాసు జరుగుతున్నాయి, 10th class వాళ్ళకేమో స్పెషల్ క్లాసులు జరుగుతున్నాయి.
ఇప్పుడు 1000 రూపాయల కూలీకి చూసుకొని నేను పరిశాన్ అవుతానా? అబ్బా మన బల్లేనా?
పెద్ద సార్ ఏమో 5:30 6 గంటల వరకు ఉండి క్లాసులన్నీ మంచిగా చూసుకుంటా పిల్లల్ని వరుసగా పంపిస్తూ నేను చూసిన. ఏం సార్ ఇంత టైం దాకా ఉన్నాడు అంటే క్లాసులు ఉన్నాయని చెప్పిండు. నీకు ఇవన్నీ లేవు, వాడు నీకు 4:30కి ఇంటికి ఎట్లా వస్తాడు?
అరే వాడు మావాడు 4:30 వరకే వస్తాడే వచ్చి మరి వట్టిగా ఎంగుకుంటలేడు, అటు ఇటు తిరగబోతలేడు. వాడు మంచిగా కూర్చుంటే సెల్ ఫోన్ పట్టుకొని సెల్లులో చూసుకుంటే చదువుతాడు. అయితే అది తప్పంటావు.
సెల్లులో వాడు ఏం చూస్తాడు అన్న? రీల్స్ చూస్తాడు, ట్విట్టర్ చూస్తాడు, ఇన్స్టాగ్రామ్ చూస్తాడు, యూట్యూబ్ చూస్తాడు.
నాకేం తెలుస్తుంది? ఓ నీ అవ్వ ఇవన్నీ ఉంటాయి సెల్లులా?
వాళ్ళకు ఫోన్ పెద్ద ఫోన్ ఖాతాలు ఉన్నాయి, అందులో అకౌంట్స్ ఉన్నాయి. ఇవన్నీ నువ్వు కాదు, ఒక కన్ను వేయాలి.
ఇక అట్లా కాదు కానీ నీకు
నువ్వు రోజు పనికి పోడే కాదు, పిల్లలు స్కూల్ పోయి వచ్చిన తర్వాత ఏం చేస్తాను, స్కూల్లో ఏం చెప్పింది అనేది కొంచెం వాడిని అడిగి జాగ్రత్త పెట్టుకోవాలి నువ్వు.
ఇగో మనవి సరే సరే, ఇవి మన ఎట్టి బతుకులు అయిపోయినాయి.
అందుకే మీటింగ్ రా అంటున్నా నేను, పేరెంట్ మీటింగ్.
పొద్దుగాలు వేసినామంటే కూలీకి పోతే తప్ప మన బతుకులు నడవి. మరి అందు గురించి కూలీకి పోయి ఆ 1000 1500 పట్టకైతేనే కదా పొరగాళ్ళను చదివించుకునేది, ఏమన్నా పనులు చేయించేది.
అవును,
మన దృష్టి ఏమో దాని మీద ఉంటాడు. ఇక పొరగాళ్ళను బడికి పంపిస్తాను కదా. ఈ పేరెంట్ మీటింగ్ ముచ్చట కూడా మా పొలగాడు చెప్తాడు. నేనేమనుకుంటానా, ఈ మీటింగ్ పోకుంటే పెద్దసారు బోబెట్టడా, పెద్దసారు పుస్తకాలు ఇయ్యడా, పెద్దసారు బుక్కులు ఇయ్యడా, అన్ని ఇస్తాడు కదా, పోకుంటే ఏమైందని చెప్పేసి నేను ఊరుకుంటానా.
అన్ని ఇస్తా.
కానీ గిన్ని ముచ్చట చెప్తానని నువ్వు చెప్తాంటే నాకు చెప్తాను.
లేదు లేదు, అందుకే ప్రతి పేరెంట్ మీటింగ్కు పేరెంట్స్ తరఫున మనం మీటింగ్ అటెండ్ కావాలి తల్లిదండ్రులుగా.
తప్పకుండా రావాలంటావు.
అట్లే
సరే, ఇక ఇప్పుడు రేపటికి 1000 రూపాయలు గంగలు కలిసినట్టేనా ఇక?
ఇక 1000 రూపాయలు ఎందుకే, సాయంత్రం పూట ఇంత సుక్క ముక్క ఒక వారం రోజులు బంద్ చేసుకో. 1000 రూపాయలు మంచిగా మిగులుతాయి.
సరే, ఇక నీ మాట మీదకి వెళ్ళి పని చేస్తా.
రోజు మనం మీటింగ్ పోదాం.
పోదామంటావా? మరేమో మరి ఆడేమో పండుగ అంటే కదా పండుగ, అదేం పండుగ మరి రేపు?
పండుగ అన్న, మన దేశ ప్రధాని ఆయన పేరేం పేరు ఉండే,
ముఖ్యమంత్రి మన ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి కాదు,
ఆయన ముఖ్యమంత్రి, దేశంలో మొట్టమొదటి ప్రధానమంత్రి ఉన్నాడే ఆయన, నాకు కూడా నెహ్రూ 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 ఆయనను చాచా నెహ్రూ అంటారు.
దేశాల్లో ప్రధానమంత్రి ఎవరు? నెవరు?
ఆయన బర్త్డే ఇవాళ నవంబర్ 14 కదా, దాన్ని బాలల దినోత్సవంగా జరుపుతారు, చిల్డ్రన్స్ డే అని, పిల్లల పండుగ.
అంటే పొలగాల పండుగ అన్నట్టు. మనం పోయి ఏం చేస్తామంట మరి?
అప్పుడు మనం చిన్నప్పుడు స్కూళ్ళలో టీచర్ చేసినాం చూసినావా, సెల్ఫ్ సర్వెంట్ డే అని. అగో అట్లా చేస్తారు పిల్లల కల్చరల్ ప్రోగ్రామ్.
అవునవును. అయ్యో, నేను ఎక్కడ చదువుకున్నా? నేను అవునవును అంటానే కానీ నేను ఎక్కడ చదువుకున్నా? చదువుకున్నా కదా, బడికి పోతే కదా ముచ్చట తెలిసేది. నీ మాయలో పడి నేను కూడా అవును అంటాను చదువుకున్నట్టుగా.
నువ్వు కాదు, నువ్వు చదవకపోయినా కూడా నీ పక్క పొంటోడు, ఇంటి పక్క పొంటోడు, నీ చుట్టాలు గిట్టాలు చదువుకున్నప్పుడు చూడలేదా?
సరే, ఇక రేపు పోదామంటావా?
ఖచ్చితంగా మన తల్లిదండ్రులుగా పిల్లల యొక్క బాగోగులు తెలుసుకోవాల్సింది.
తప్పదంటావా? అబ్బో,
స్కూలు మంచి స్కూల్, మర్కజ్ స్కూలు. పెద్ద సార్ వచ్చి సీసీ కెమెరాలు పెట్టించిండు, చూస్తావా?
గందుకే కదా అలా జాయిన్ చేసినాం. అవో సీసీ కెమెరాలు అంటే పోలీసు వాళ్ళు దొంగలు దొరకబెట్టేటియా?
అదేమో బయటనే. స్కూల్లో ఏ టైంలో ఎవడు డిసిప్లిన్ ఉంటాడు, ఎవడు నల్లలు పగలగొడతాడు, ఎవడు ఆడ డిస్క్ ఇంకేం చేస్తాడు, ఎవడు అన్నం పాడేస్తాడు, ఎవడు లైన్గా ఉండలేడు, ఇవన్నీ అందులో చూస్తున్నారు.
ఎన్ని జాగ్రత్తలు తీసుకు. అమ్మా, అంటే పొలగాళ్ళందరూ
15 కెమెరాలు పెట్టించిండు స్కూల్లో. ఇవన్నీ నువ్వు స్కూల్కి వస్తే నువ్వు ఆ గోడ మీద ఎప్పుడన్నా ఆ పెయింట్లు చూసినావా? ఆ నీతి సూక్యాలు, ఆ బొమ్మలు, నీతి సూక్తులు అవన్నీ చూసినావా?
ఈ మధ్యనే చాలా రోజులు అవుతుంది నేను పోక బడికి పోక కూడా.
ఒక్కసారి నెలలో ఒక్క రోజు నువ్వు పేరెంట్ మీటింగ్ రావాలి.
సరే, ఇక.
నీ పిల్లగాని యొక్క భవిష్యత్తు కోసము నువ్వు అక్కడ వెళ్ళి మంచి చెడు తెలుసుకోవాలి. వాడు 10వ తరగతి ఫెయిల్ అయితే వాడు ఎందుకు గొరగాడే?
ఏ ఇక తుపాకీ గిన్ని ముచ్చట చెప్పక, ఇక నాకు అంతా అర్థమైపోయింది. ఇక రేపు పొద్దుగాల లేచి నువ్వు నా ఇంటికి రావాలి. అన్న ఇక పోదాం రా అని అంటే ఇద్దరం కలిసి భుజం మీద ఇట్లా చేతులు వేసుకుందాం, పోదాం, పల్లె పోదాం మరి ఇక.
రైట్, ఇప్పుడు ఫైడ్ అన్నాను. Okay right, పేరెంట్ మీటింగ్ పోదా రేపు పొద్దున.
అంతేనా? సరే పోదాం మరి ఇక.
Right right.
Thank you.